శ్రోత మహాశయులకు, ప్రేక్షక మహాశయులకు శుభాభివందనములు. పోయిన ఎపిసోడ్లో మనము వశ్యకూటాన్ని గురించి విపులంగా తెలుసుకున్నాము, తెలియచేసినాను కూడా. అందరూ కూడా గ్రహించుంటారని తలస్తాను. ప్రస్తుతం ఇప్పుడు మూడవ కూటమైనటువంటి తారాకూటం, ఈ తారాకూటం గురించి మనము తెలుసుకుందాం ఈ ఎపిసోడ్లోనూ. తార అంటే అందరికీ తెలిసిందే. తార అనేది అందరికీ బాగా తెలుసుకున్నట్టు తెలిసినటువంటి విషయమే. తార అనగా నక్షత్రము అని అర్థం. తారలు అంటే నక్షత్రములు. మనము నిత్య పైన ఆకాశంలో చూస్తుంటాము, వాటిని తారలు నక్షత్రాలు అని కూడా, తారలకు నక్షత్రాలు అని కూడా పేరు. కాబట్టి ఆ తారలు ఎన్నో తారలు ఉంటాయి. కానీ ఇందులో ముఖ్యంగా ఇరవై ఏడు తారలు ఉంటాయని మీకు చెప్పినాం. ఇరవై ఏడు నక్షత్రాలు అది ముందుగానే చెప్పిన చెప్పినాను. అశ్విని, భరణి, కృత్తిక అని మీకు ముందుగానే తెలియపరిచినాను. మరొకసారి తెలియచేస్తాను, విన వినవలసింది కోరుతున్నాను. అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణ, ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి అని ఇరవై ఏడు నక్షత్రాలు మనకు అందరికీ తెలుసుకుంది. మనము నేర్చుకున్నటువంటి విషయం అందరికీ కూడా పిల్లప్పుడే స్కూల్లో తెలిపింటారు. కానీ ఇక్కడ ఈ తారాకూటం వేసేటప్పుడు ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి ఆ ప్రత్యేకత అని అంటే, ఈ ఇరవై ఏడు తారలు కాకుండా ఇంకొక తారను జత చేసుకోవాలి. అది ఏమిటిది అంటే దానికి అభిజిన్ నక్షత్రము అంటారు, అభిజిన్ తారగా అంటారు. ఈ అభిజిన్ తారక ఎక్కడ వస్తుంది అనేది మనం తెలుసుకుంటే ఆ తర్వాత ఈ తారాకూటం వేయడం అనేది చాలా సులభం వస్తుంది అన్నమాట. ఈ అభిజిన్ నక్షత్రం నక్షత్రం అనేది ఉత్తరాషాఢ, శ్రవణ ఈ రెండు నక్షత్రాల మధ్యలో ఉండేది. అంటే ఉత్తరాషాఢ మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం ఒకటి రెండు పాదాలు. ఈ రెండు ఈ నాలుగు పాదాలు కలిసి దీనికి అభిజిన్ నక్షత్రం. మొత్తం ఇరవై ఏడు నక్షత్రాలే. కానీ ఈ తారాకూటం వేసేటప్పుడు కొన్ని కొన్ని విషయాల్లో ఈ అభిజిన్ నక్షత్రాన్ని మనము చేర్చుకొని చెప్పాల్సి వస్తుంది అనమాట. అందువలన ఈ తారాకూటాన్ని మనము ముఖ్యంగా ఈ అభిజిన్ నక్షత్రాన్ని కూర్చుకొనే తెలుసు కలుపుకొనే తెలుసుకోవాలన్నమాట. ఈ తారాకూటానికి మూడు పాయింట్లు ఉంటాయి, మూడు గుణాలు ఉంటాయన్నమాట.
ఆ మూడు గుణాల్లో మూడు విధాలుగా వేసుకోవాల్సింది. ఒకటి ఏమయ్యా అంటే సద్భయోరగ్నయ. సద్భయో భ అంటే నక్షత్రము. రెండు నక్షత్రాలు, రెండు నక్షత్రాలు ఏమిటివి అని అంటే వధూవరులు రెండు అనమాట. అమ్మాయిది అబ్బాయిది రెండు కలిపితే ఉభయో అని వస్తుంది. ఆ రెండు నక్షత్రాలు సత్ అంటే మంచివి అయినప్పుడు, మంచివి చెడ్డవి అనేది ముందుకు మనం తెలుసుకుందాం. సద్భయోరగ్నయ మిశ్రే తత్సకలం. మిశ్రేత్ అంటే ఒకటి మంచి ఒకటి చెడు, దా అటువంటప్పుడు దాన్ని సకలం అంటారు. మిశ్రే సకలం. ఇక ఇవి రెండు కానప్పుడు అది చెడ్డది అవుతుంది. ముందు చెడ్డది తెలుసు, మంచిది తెలుసుకున్నాము, తర్వాత మంచి చెడ్డ తెలుసుకున్నాము, ఇక మిగిలింది రెండు చెడ్డది. కాబట్టి ఈ సద్భయోర్ అగ్రయ, అగ్రయ అంటే మూడు పాయింట్లు అనమాట. అగ్ని అంటే త్రి త్రి మూడు అగ్నులు అని అర్థం అనమాట. అగ్నికి మూడు కూడా పేరు ఉంది. కాబట్టి మంచి నక్షత్రాలు ఇద్దరు వీరి మంచి నక్షత్రాలు అయినప్పుడు మూడు పాయింట్లు వేసుకోవాలా, మూడు గుణాలు వేసుకోవాలా. మరి అట్లా కాకుండా ఒకరిది మంచిదయ్యి ఒకరిది చెడ్డది అయినప్పుడు ఒకటిన్నర గుణం వేసుకోవాల్సి వస్తుంది. రెండు కూడా చెడ్డవి అయినప్పుడు సున్నా గుణాలు వేసుకోవాల్సింది. ఈ విధంగా ఈ యొక్క తారాకుటానికి మూడు రకాలుగా మనము గుణాలు వేసుకోవాల్సి వస్తుంది. ఇది శ్రోతలందరూ కూడా ప్రత్యేకంగా గమనించవలసి వస్తుంది. సద్భయో అనేది, సద్భయో అంటే మంచి నక్షత్రములు, చెడ్డ నక్షత్రములు, తరువాత మంచి చెడ్డ నక్షత్రములు అనేది మనము ఎట్లా గమనించాలా, ఎట్లా గుర్తించాలా అనేది ముందు తెలుసుకుందాం. మీకు చెప్పినాను నక్షత్రాల పేర్లు అని చెప్పినాను. ఇక్కడ ముందుగా మనము ఈ నక్షత్రాల్లో మంచి నక్షత్రాలేవి, చెడు నక్షత్రాలేవి, తర్వాత మంచి చెడు అనేటువంటి ఏవి ఎట్లా తెలుసుకోవాలా అనేది ముందు మనము గమనించాలి. అది గుర్తించదైనా మనము ఈ ఈ తారాకుటానికి మనము గుణాలు వేసేదానికి వీలవుతుంది. అట్లా లేని పక్షంలో ఇబ్బంది పడవలసి వస్తుంది. ముఖ్యంగా ఈ తారాకుటం అనేది వైశ్యగణానికి ముఖ్యంగా చెప్పినారు. ఈ వయస్సులకు మనం గుణాలు వేసేటప్పుడు, వయస్సుల జాతకాలు మనం పరిశీలించి వాళ్లకు గుణాలు వేసేటప్పుడు వాళ్లకు ఈ తారాకుటానికి సున్నా నక్షత్ర సున్నా గుణాలు వస్తే అది వాళ్ళకు జాతకాలు సరిపోవని మనం ఖచ్చితంగా చెప్పవలసి వస్తుంది. లేదు ఒకటిన్నర వచ్చితే పర్వాలేదు, గుణాలు పద్దెనిమిది గుణాలు వచ్చి ఆ పైన ఎన్ని వచ్చినా ఒకటి మంచిదని చెప్పవచ్చు. లేదు మూడు గుణాలు వచ్చితే ఇంకా అది పూర్తిగా బాగుంది అని చెప్పవచ్చు అన్నమాట.
ఈ విధంగా మనం ముందు తెలుసుకోవాలి. ఇప్పుడు సద్భయోరగ్నయ అన్నామే, ఈ సద్భయో అనేటువంటి ఈ మంచి నక్షత్రములు ఎట్లా తెలుసుకోవాలని అంటే మనకు వేలికి ఐదు నక్ష ఐదు వేళ్ళు ఉన్నాయి చేతికి. ఈ ఐదు వేళ్లలో ముందు చిటికెన వేలును మొదలు పెట్టుకొని ఈ చిటికెన వేలుకు మూడు గెనుపులు ఉంటాయి. తర్వాత చూపుడు వేలుకు మూడు గుణాలు మూడు గణ గెనుపులు ఉంటాయి. మధ్య వేలుకు మూడు గెనుపులు. ఈ మూడు వేళ్ల యొక్క గెనుపుల ఆధారంతో ఈ నక్షత్రాలను మనం ఎంచుకోవాలి. ఈ మూడు ఈ మూడు వేళ్ళవి మనం తీసుకోవాలి. ఇక కొందరు వేళ్లతోనే కూడా కొందరు చేయవచ్చు, అది చాలా ఇబ్బందిగా ఉంటుంది. ఇదైతే చాలా సులభంగా ఉంటుందని మాకు పెద్దలు చెప్పినారు కాబట్టి ఆ రీతిగానే నేను నేర్చుకున్నది. ఆ విషయమే మీకు తెలియజేస్తున్నా. ఇక మీకు అనుకూలంగా ఏదైనా ఉంటే ఆ పద్ధతిలో కూడా మీరు వేయవచ్చు అన్నమాట. కింది నుండి చిటికెన వేలు కింది నుండి అశ్విని, భరణి, రెండవది రెండవ గణపు, మూడవ గణపు కృత్తిక, ఈ విధంగా ఎంచుకుంటూ మనము ఇరవై ఏడు నక్షత్రాలు ఎంచుకుంటూ వస్తాం. ఇరవై ఏడు నక్షత్రాలు ఎంచుకుంటూ వచ్చినప్పుడు ఇక్కడ ఈ మొత్తము తొమ్మిది గణపులు అవుతాయి. అంటే తొమ్మిది లక్షల తొమ్మిది నక్షత్రాలకు సరిపోతుంది అనమాట. తొమ్మిది మూడు ఇరవై ఏడు నక్షత్రాలకు మూడు పర్యాయాలు పెంచు పెంచితే సరిపోతుంది. అప్పట్లో ఏమవుతుందంటే మనకు ఇక్కడ మంచివి అనేదానికి సంజ్ఞలు ఏవై అంటే ఒకటి, తర్వాత రెండు, నాలుగు, ఆరు, ఎనిమిది, తొమ్మిది. ఈ ఆరు గణపుల మీద వచ్చే నక్షత్రాలు శుభమైనవి, శుభ నక్షత్రాలు. తరువాత మూడు, ఐదు, ఏడు ఈ మూడు గణపుల మీద నిలిచేటువంటి నక్షత్రాలు చెడుపు. అంటే స్త్రీ నక్షత్రం నుండి పురుష నక్షత్రానికి ఇచ్చినప్పుడు ఈ మూడు, ఐదు, ఏడు గణపుల మీద ఉంచే అది మంచిది కాదు అని మనం తెలుసుకోవాలి. రెండు ఒకటి ఐ రెండు నాలుగు ఆరు ఎనిమిది తొమ్మిది ఈ గణపుల మీద మనకు ఆ నక్షత్రం వచ్చిందంటే అప్పుడు అది మంచిదని. లేదు ఒకటి మంచి దాని నక్షత్రం మీద, రెండోది చెడు దాని మీద వచ్చేప్పుడు అది మిశ్రితము అనుకోవాలి. అంటే దానికి ఒకటి మంచి ఒకటి చెడు అని మనం తెలుసుకోవాలి. అట్లు కాకుండా ఇద్దరి యొక్క నక్షత్రాలు కూడా మూడు ఐదు ఏడు గణపల మీద నిలిచినాయనుకోండి, అప్పుడు అది చెడ్డది. అటువంటిప్పుడు ఇద్దరు నక్షత్రాలు మనం గణన చేసినప్పుడు అది చెడిపోతుంది, దానికి సున్నా గుణాలు వేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు మనము ఈగ సద్భయోరగ్నయ సద్భయములు అనేటువంటి మనం తెలుసుకున్నాము. ఆ సద్భయం అన్నప్పుడు దేనికి ఎన్ని గుణాలు వేసుకోవాలనేది కూడా మనము ఇప్పుడు మనం గ్రహించినామన్నమాట. ఇక పోతే ఉదాహరణకు మీకు చెప్తాను చూడండి. అమ్మాయిది అశ్విని నక్షత్రం అనుకోండి, అబ్బాయిది వచ్చేసేసి ఉత్తరా నక్షత్రం అనుకుందాం. ఇప్పుడు అమ్మాయి నక్షత్రం నుండి మనము గణపులు ఎంచుకుంటూ వస్తే అమ్మాయి నక్షత్రం నుండి ముందు అబ్బాయిది నక్షత్రం ఎంచుకుందాం. అశ్విని నక్షత్రం నుండి మనము గణపులు ఎంచుకుంటూ వస్తే అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆరుద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర. అంటే అమ్మాయి నక్షత్రం నుండి అబ్బాయి నక్షత్రము చిటికెన వేలుకు మూడో గణపులో నిలుస్తున్నా. మీకు ముందుగానే చెప్పాను, మూడు ఐదు ఏడు మంచిది కాదు. అంటే అమ్మాయి నుండి అబ్బాయి నక్షత్రాన్ని వరకు అది మంచిది కాదనమాట. అక్కడికి ఒకటి. ఇక ఇప్పుడు అబ్బాయి నుండి మళ్ళీ అమ్మాయి వరకు మనం ఎంచుకున్నప్పుడే అది మంచిదా చెడ్డదా అనేది మనకు అర్థమవుతుంది. ఇప్పుడు మనము అబ్బాయిది ఉత్తర నక్షత్రం, అమ్మాయిది నక్ష అశ్విని నక్షత్రం అని చెప్పినాం. కాబట్టి ఆ అమ్మాయి అబ్బాయి ఉత్తరా నక్షత్రం నుండి మనము అమ్మాయి అశ్విని నక్షత్రం నుండి ఎట్లా ఎంచుకోవాలంటే ఉత్తరం మొదలుకొని కింద చిటికెనేలు కింద మొదటి నుండి ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ. ఇక్కడికి వచ్చిన తర్వాత మీకు చెప్పాను, ఉత్తరాషాఢకు శ్రవణకు మధ్యలో ఈ యొక్క అభిజిత్ నక్షత్రం మనము చేర్చుకొని ఎంచుకోవాలని చెప్పినాను. కాబట్టి ఇప్పుడు ఇక్కడ అక్కడ నెక్స్ట్ వచ్చేది అభిజిత్తు, నెక్స్ట్ శ్రవణ, ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి, అశ్విని. అప్పుడు అబ్బాయి నక్షత్రం నుండి అమ్మాయి నక్షత్రానికి వెళ్ళి తొమ్మిదవ గడుపు మీద వచ్చి కూర్చుంటుంది అనమాట. అప్పుడు తొమ్మిది శుభమైంది, మూడు శుభమైంది కదా, అశుభమైంది. కాబట్టి ఇక్కడ ఒకటి మంచిది ఒకటి చెడ్డది ఏర్పడినప్పుడు మిశ్రితము అనేటువంటిది మనకు ఇక్కడ వస్తున్నట్టు. ఇటువంటప్పుడు మనము మిశ్రే తత్సకలం అని చెప్పినాం. మిశ్రే తత్సకలం, సకలము అంటే అర్థము, అంటే ఆ మూడు గుణాల్లో అర్థం వచ్చేసేసి ఒకటిన్నర గుణము వేసుకోవాల్సి వస్తుంది. మంచిదానికి మూడు గుణాలు, మంచి నక్షత్రాలు అయితే మూడు గుణాలు, తరువాత మిశ్రితమైతే ఒకటిన్నర గుణం వేసుకోవాల్సి వస్తుంది అని చెప్తాం. ఇకపోతే మూడవది రెండు కూడా చెడు అయితే, రెండు కూడా అసమానమైతే అప్పుడు దానికి సున్నా గుణాలు వేసుకోవాలి. దాన్ని ఎట్లా తెలుసుకోవాలా అనేది ఇప్పుడు మీరు గ్రహించుకోగలుగుతారు. ఇప్పుడు రెండు చూపించినాను, ఇక మూడవది మళ్ళీ నిదానంగా తెలుపుతాను. మనము అమ్మాయిది ఉత్తర అశ్విని నక్షత్రము, అబ్బాయిది ఉత్తర నక్షత్రము ఎంచినప్పుడు, మళ్ళా అబ్బాయిది ఉత్తర నక్షత్రం నుండి అమ్మాయిది అశ్విని నక్షత్రం ఎంచినప్పుడు ఒకటి మంచి ఒకటి చెడు వచ్చింది. దీనికి మిశ్రి సకలము అన్నట్లు దాని మిశ్రితమైంది కాబట్టి ఒకటి మంచి ఒకటి చెడు వచ్చిన వల్ల దానికి ఒకటిన్నర పాయింట్ వేసుకోవాలని చెప్పినాము. ఇప్పుడు మంచివి అనేది మనం ఏ ఏ నక్షత్రాలకు వస్తుంది అనేది చూసుకున్నాం. అదే అశ్విని నక్షత్రం అమ్మాయి తీసుకుని అబ్బాయిది హస్త నక్షత్రం అనుకుంటే అమ్మాయి హస్త అశ్విని నక్షత్రం నుండి హస్త నక్షత్రం వరకు మనం ఎంచినప్పుడు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త అంటే నాలుగో దాని మీద వచ్చి కూర్చున్నమాట. అంటే ఉంగరం వేలు కింద భాగం, చూపుడు వేలు మూడు గెలుపులు ఇది ఒకటి, అంటే నాలుగో పాయింట్లో ఉంది, నాలుగో అంకె మీద వచ్చింది. నాలుగు అనేది శుభమైనది. సరే, ఇప్పుడు అబ్బాయిది హస్త నక్షత్రం నుండి అమ్మాయిది అశ్విని నక్షత్రానికి ఎంచుకున్నాము. హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, అభిజిత్తు, శ్రవణ, ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి, అశ్విని. ఇక్కడ ఇది ఎనిమిదో పాయింట్ మీద వచ్చింది, ఎనిమిదో అంకె మీద వచ్చి వచ్చింది. అంటే చిటికిన వేలు మూడు, ఉంగరం వేలు మూడు ఆరు, తర్వాత మధ్య వేలు ఒకటి ఇచ్చేసి పై మధ్య ఎనిమిది వచ్చింది కాబట్టి ఎనిమిదో దాన్ని. కాబట్టి అమ్మాయిది నాలుగు, అబ్బాయిది ఏడు, ఇది అమ్మాయిది ఎనిమిది. అప్పటికి ఇది శుభమైంది, ఇది శుభలక్షణం, సద్భయం అవుతుంది. అప్పుడు దీనికి మూడు పాయింట్లు వేసుకోవాల్సి వస్తుంది. ఇక మూడవది అమ్మాయిది అశ్విని నక్షత్రం అనుకుని అబ్బాయిది పునర్వసు నక్షత్రం మనం తీసుకుందాం. మీకు ఎందుకంటే ఒక మోడల్గా చెప్తున్నాను అనమాట. అశ్విని నక్షత్రం నుండి పునర్వసు నక్షత్రం వరకు ఒకవేళ అమ్మాయిది కావచ్చు అబ్బాయిది కావచ్చు ఎవరిదైనా సరే ఈ ఈ విధంగా అశ్విని పునర్వసు నక్షత్రాలు మనం తీసుకున్నప్పుడు అశ్విని, భరణి, కృత్తిక, రోహిణి, మృగశిర, ఆర్ద్ర, పునర్వసు ఏడవ తారీఖు మీద వచ్చి కూర్చుంటారు అనమాట. కాబట్టి ఏడు అనేది మంచిది కాదని చెప్పినా మనం తెలుసుకున్నాం. ఇక పునర్వసు నుండి అశ్విని నక్షత్రం వరకు తీసుకొని వస్తాము. అశ్ పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, మఖ, పుబ్బ, ఉత్తర, హస్త, చిత్త, స్వాతి, విశాఖ, అనురాధ, జ్యేష్ఠ, మూల, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, అభిజిత్తు, శ్రవణ, ధనిష్ట, శతభిష, పూర్వాభాద్ర, ఉత్తరాభాద్ర, రేవతి, అశ్విని. అప్పుడు పునర్వసు నుండి అశ్విని వరకు ఎంచితే ఐదో గడుపు. అప్పుడు ఐదు ఏడు మంచివి కాదని మాకు తెలుసుకున్నాము. ఇటువంటి సమయంలో దీనికి సున్నా పాయింట్లు అంటే సున్నా గుణాలు వస్తాయి. కాబట్టి మంచిదానికి మూడు, సద్భయం అనేదానికి మీకు ఉదాహరణ చెప్పినాను. తర్వాత మిశ్రితము, మిశ్రిత సకలం అనేదానికి కూడా మీకు ఉదాహరణ చెప్పినాను. ఇక రెండు మా సద్భయము మిశ్రితము కాకుండా మంచిది కాదనే దానికి కూడా ఏ ఏ నక్షత్రాలు ఎట్లా ఎంచుకోవాలనేటువంటి విషయం మీకు తెలియజేసినాను. మరి కాబట్టి ఈ విధంగా మీరు గణన చేసి ఈ యొక్క తారాకూటానికి మనము గుణాలు లెక్కించి వేయాల్సి ఉంటుంది. ఇది చా ప్రేక్షకులందరూ బాగా గమనించి దీన్ని వేయాల్సి వస్తుంది అన్నమాట. కాబట్టి ఇప్పుడు ఈ తారాకూటానికి మూడు గుణాలు ఎట్లెట్లా వచ్చినాయి మనం అందరం కూడా తెలుసుకున్నాము. మరి ఈ తారాకూటము ఎవరికి ప్రాముఖ్యంగా తీసుకోవాలా అనేది కూడా ముందుగానే మీకు చెప్తున్నాం, మరొకసారి తెలుపుతాను. ఇది ఈ తారాకూటం అనేది వయస్సులో వాళ్లకు గుణాలు మనం వేసే వేసేటప్పుడు ఇది చాలా గుర్తులో పెట్టుకొని గమనించి వాళ్ళకి ఈ తారాకూటం పద్దెనిమిది కాదు ఇరవై వచ్చినా ఇరవై ఐదు వచ్చినా ముప్పై వచ్చినా కూడా ఈ తారాకూటం రాకపోతే వాళ్లకు ఆ జాతకం సరిపోదు అని మనము నిర్ణయించి వాళ్లకు ఒక్కాడించి చెప్పాల్సి వస్తుంది. ఇది మాత్రం చాలా గుర్తుగా పెట్టుకోవాలి. అట్లనే ఈ వయసులో కన్నట్లు వాళ్ళ బ్రాహ్మణులకు వేరే వస్తుంది, అది ముందు చెప్తాను. తర్వాత క్షత్రియులకు ఏది అనేది, తర్వాత మిగతా శూద్రగణానికి ఎట్లా అనేది ముందు ముందు మీకు తెలియపరుస్తాను. ఈ పాయింట్లు ముందు గుర్తుపెట్టుకొని మనం వేసేటప్పుడు మంచి చెడ్డలో ముందు వెనక బాగా ఆలోచించి వాళ్ళకు చెప్పితే మనం వాళ్ళకు ఎంతో మేలు చేసినట్లు అవుతాము. అట్లా లేకపోతే ఆ విధంగా మనం చెప్పలేని పక్షంలో ఆ దాంట్లో పాపానికి కూడా మనం పాలు కావాల్సి ఉంటుంది. కాబట్టి ఈ గుణాలు వేసేవాళ్ళు చాలా జాగ్రత్తగా లెక్కించి చేయవలసిందిగా తెలుపుతూ ఇంతటితో స్వస్తి ప్రజాభ్యః పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సుఖినో భవంతు.